హాయ్ అండి, రాజీ హోమ్ ఫుడ్స్కి welcome. ఈరోజు మీ ముందుకు మరొక రుచికరమైన వంటకంతో వచ్చానండి. అదే అండి అలసంద గుగ్గుళ్ళు. వీటిని చాలా ఎక్కువగా పండగ రోజు చేసుకుంటారండి. సో ఈ గుగ్గులను మరింత రుచిగా, మరింత tasty గా అండ్ స్పైసీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. సో మరి ఇందుకోసం ముందుగా అలసందలను బాగా శుభ్రంగా కడిగి డస్ట్ అనేది ఏమీ లేకుండా చూసి తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక కడాయిలో వేసుకొని అలసందలు మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సో ఇప్పుడు మూత వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మూత తెరిచి చూసుకుంటే మనకు చక్కగా అలసందలు అనేది ఇలా ఉడికిపోయి ఉండాలి. చూడండి, అలసందలను ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ అంతా వడకట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరో కడాయిలో ఒక చెంచా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి గుప్పెడు కరివేపాకు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వడకట్టుకున్న అలసందలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినడమే అండి. అంతే అండి, మనకు చాలా సింపుల్గా అలసంద గుగ్గులు అనేది రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ఈ పండగకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీ ఫీడ్బ్యాక్ను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watch.